హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను చింత చిగురు హార్వెస్ట్ చేస్తున్నానండి. కోసుకోవటం అంటారు అది. చింత చిగురు కోసుకొని పచ్చడి చేసుకుందామండి. నేను ఆల్రెడీ ఇది నాలుగోసారి కొయ్యటం. కింద ఆ మొలకలు కూడా గట్టి పడ్డాయి అనమాట, బాగా బలంగా తయారైనాయి అనమాట. మధ్య మధ్యలో ఈ నీళ్లు పోస్తున్నానండి నేను, బియ్యం కడిగిన వాటర్ అవి పోస్తున్నా, అందుకనే కొంచెం బాగా మంచిగా చిగురు వస్తుంది అనమాట. కూరగాయలు చిక్కులు చెక్కు తీసే అనక ఏదైనా అవి కూడా వాటర్లో వేసి ఒక టూ డేస్ ఉంచి అవి పోయండి, అవి కూడా మంచిగా మొక్కలు పెరుగుతాయి అన్నమాట. అవి కట్ చేసుకుందామండి బాగా. ఏదైనా ఇట్లా మనం పెంచుకోవచ్చు, బచ్చల కూర పెంచుకోవచ్చు, అది కూడా పెంచుదాం అనుకుంటున్నా. చూద్దాం, అది కూడా వేసి చూద్దాం ఎట్లుంటుందో. మీకు తెలియాలనే నేను ఇది కోసేది చూపిస్తున్నా, అది మీరు నమ్ముతారో నమ్మరో అని ఉంటుందా అని. వన్ ఇయర్ పొడుగుతుంటుంది, ఇంకా అది కింద వేర్లు పోయి ఇబ్బంది పెడుతుంటే తీసేయటం అవుద్ది, మనం చే మన చేతులారిగా తీసేయటం అవుతుంది అనమాట. బాగా గుప్పెడొచ్చిందండి మంచిగా. ట్రిప్పుకి నాకు ఇది నాలుగోసారి బాగా గుప్ప ఆ ఇత్తనాలన్నీ తీసేయండి పూర్తిగా నాలుగు సార్లు కోసానుక. అవి ఉంటాయి కదా చింతిత్తులు, అవి పగలగొట్టి దాంట్లోనే వేయండి, అది బాగుంటుంది అనమాట. ఇంక ఇది పచ్చడి చేసుకుందాం మనం. అసలు ఇంట్లో అయితే కడగక్కన కూడా కడగక్కర్లా, కొంచెం ఆయిల్ పెట్టుకొని పచ్చిశనగపప్పు మినపగుళ్ళు వేయించుకొని తర్వాత అలా పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసి వేయించుకుందాం. పచ్చిమిర్చి వేసి ఒక ఐదు వేసాను, ఎండుమిర్చి ఒక ఆరు వేసాను. అవి ఎండుమిర్చి పడితేనే టేస్ట్ వస్తుందని వేసాలండి. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, అర స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసి ఈ వేగానికి తీసి పక్కన పెట్టుకోండి. మిక్సీ కావాలంటే మిక్సీ వేసుకోండి, రోట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే రోట్లో నేను నూరుతానండి ఎక్కువ శాతం. అవి తీసిన తర్వాతలా మనం కొంచెం ఆయిల్ అది తడిపి నేను కొంచెం అంత కాసిన నీళ్ళల్లో, అసలు ఏమన్నా మురికి కూడా రాల, ఒక్కసారే కడిగా. కొంచెం ఆయిల్ వేసి అది కొంచెం వేగిన తర్వాత టమాటాలు కూడా వేసాను. అవి వేగాక తీసి పక్కన పెట్టుకొని ఈ లోపల అవి చల్లారిపోతాయి. సరిపడా ఉప్పు వేసుకుందాం ఒకసారి. మరింత చిగురుంటే టమాటాలు వేయకండి, నాకు సరిపోదేమో వేసా కానీ ఇంక పులుపు కొంచెం ఎక్కువే అయింది. ఆ టమాటా ఒక్క టమాటా వేయాల్సింది నేను రెండు వేసాను అనమాట. మెత్తగా నూరుకోవాలి, బాగా మెత్తగా నూరుకుంటేనే మనకి పంటికి తగలకుండా ఉంటాయి అన్నమాట, మెత్తగా ఉంటుంది చట్నీ. ఉల్లిపాయ ఒకటి వేసుకుందాం, వెల్లుల్లిపాయలు ఒక నాలుగు రెబ్బలు వేసుకొని ఇంకా అవి కూడా నలగొట్టుకోవటమే దాంట్లోనే, ఊరికనే అలిగిపోతాయి. నేను ఎక్కువ శాతం పచ్చళ్ళు రోట్లోనే చేస్తా, ఎప్పుడో ఓపిక లేనప్పుడు మిక్సీ వేస్తా. కొంచెం ప పసుపు ఇక అది కూడా వేసేసుకుందాం.
తీసాక బౌల్లోకి ఇంకా తీసేంది చూపించలేదులేండి. ఇంకా మెత్తగా ఊరికనే మెల్ట్ అయిపోద్ది ఇది నూరటం. తీసుకొని ఇక అది అయిపోయింది. ఇక తీసుకొని మనం పోపు వేసుకోవటమే. పోపు వేసుకుందాం ఇంకా మనం తోడుకొని. మాకు మంచిగా టూ డేస్ వచ్చింది. రెండు పచ్చళ్ళు చేసి అదే రోజు ఒక కూర చేసి రెండు పచ్చళ్ళు చేశాను. కొద్దిగా ఆయిల్ పెట్టి పోపు గింజలు ఒక ఎండుమిర్చి వేసాను, ఇంగువ పొడి వేసాను, కరివేపాకు వేయండి. తర్వాత పచ్చట్లో వేసుకోవటం. ఇక అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే స్వర్గానికి బెత్తాడు అంటారండి, అంత బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అన్నంలో పెట్టుకొని తిని చూద్దాం. రైస్ పెట్టుకున్నాను, బీరకాయ కూర బీరకాయ పచ్చడి చేశానండి. మళ్ళీ ఇంకా ఆ రోజు చిగురు కోసా కదని చిగురు పచ్చడి అది కూడా వడ్డించుకుందాం. మేము కూరలు ఎక్కువ తింటామని చెప్పాగా, అందుకని కొంచెం ఒక చిటికెడు నెయ్యి వేసుకుంటే అమోఘం. టేస్ట్ చేద్దాం. చింత చిగురు పచ్చడి రెడీ అయింది. టేస్ట్ చేస్తున్నాను. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వీడియోలు బాగా చూడండి. ఎంత అసలు ఆ ఉల్లిపాయ ముక్క పెట్టుకొని తింటంటే ఉంటుంది, మధ్య మధ్యలో భలే తగులుతూ ఉంటుందండి టేస్ట్ సూపర్. బాయ్ అండి.